Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఎద్దుల మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి అనేది చూద్దాం. మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళగిన మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వారం మార్కెట్లో రేట్లు ఎట్లున్నాయో చూద్దాం. మరి ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరో రైతు అయితే కోడలు పట్టుకొచ్చిండు. ఎన్నెన్ని పళ్ళ కోడలు పెద్ద మనిషి?
రెండు రెండు వందల
రెండు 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 పళ్ళ. ఏ ఊరు మనది?
కనపడతా
వనపర్తి. పక్కలే ఊరు?
మెట్టుపల్లె
మెట్టుపల్లి, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఎంత రేటు ఇవి?
ఒకటి అరవై
లక్ష అరవై వేలు రేటు చెప్తున్నారు. One lakh sixty thousand. పోతా పని బాగానే?
మంచిగా బండి పోయేటి బండి గడం రెండు పోతాయి.
బండి గడెం రెండు బాగోతాయి. ఏం పేరు నీ పేరు?
నా పేరు నాగన్న.
నాగన్న. ఎవరు అడుగుతుండ్రు కదా, చూస్తుండ్రు ఇంతసేపు.
అడుగుతున్నారు నలభై అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు? ఒకటి నలభై వరకు అడుగుతున్నారు. మరి నీవే ఎంత అయితే ఇద్దాం అనుకుంటున్నావు?
యాభై ఎనిమిది అయితే ఇస్తాం, యాభై ఎనిమిదికి అయితే ఇస్తాం అనుకున్నాం.
ఒకటి యాభై ఎనిమిది అయితే ఇస్తావు ఫైనల్గా. పని మాత్రం ఏం వెనకాడేది లేదు.
పక్కా రెండు రెండు అది రెండు
రెండు రెండు రెండు పళ్ళే. అది రెండే ఉందా? రెండు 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 పళ్ళ కోడలంట. నాగన్న, మెట్పల్లి, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే గిన ఈ రైతు, రైతా వ్యాపారం?
రైతు రైతు
రైతు. నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి రెండు ఐదు ఎనిమిది మూడు ఎనిమిది మూడు మళ్ళీ ఎనిమిది మూడు.
తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి రెండు ఐదు ఎనిమిది మూడు ఎనిమిది మూడు. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే పని కూడా కట్టి చూసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇలా ఊరికి వస్తే నచ్చితే గిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫండ్స్, ఇక్కడ నల్లమల్ల తూర్పు ఎద్దులు ఉన్నాయి. ఈడ మళ్ళీ ఈ వీటి రేట్ ఎంతనో చూద్దాం మరి. దా చెప్పు, ఇవి చెప్పు, ఇవి ఎట్లా?
ఇవేనైనా లక్ష పది చెప్పిన.
ఇంకా అట్లా ఉండు. లక్ష పదివేలు అయితే రేటు చెప్తున్నారు. ఎన్నెన్ని పళ్ళలు ఉంటాయి ఇవి?
ఆరు ఆరు ఉన్నాయి.
రెండు ఆరు ఆరు పళ్ళ.
రెండు ఆరు ఆరు పని గ్యారంటీ.
బాగోదా పని? పనికి ఫుల్ గ్యారంటీ. అడిగిరేమో ఎవరన్నా?
అడుగుతున్నారు ఎనభై ఐదు ఎనభై ఆరు అట్లా అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు? ఎనభై ఐదు ఎనభై ఆరు వేల వరకు అడిగిపోతున్నారు.
తొంభై పైన అయితే ఇస్తాను.
తొంభై పైన అయితే ఇస్తావు. మనదే ఊరు?
మల్లాయపల్లె
మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు?
బాలరెడ్డి.
బాలరెడ్డి. నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. ఫ్రెండ్స్, ఈయన ఎక్కువ తూర్పు ఎద్దులే పట్టుకొస్తుంటాడు. తూర్పు ఎద్దులు కావాలంటే బాలరెడ్డిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మల్లాయపల్లి బాలరెడ్డివి. ఈడ కూడా ఒక జత ఉంది. వీళ్ళవే తూర్పు ఎద్దులు. మరి చూద్దాం వీళ్ళను. ఇవి ఎట్లా?
ఇవి లక్ష పది చెప్పిన.
ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. ఇవే ఎన్ని పళ్ళు వేసింటాయి ఇవి?
ఇవి అవతల ఆరు ఉంది, ఇది అన్నీ వేసింది.
ఇది లెఫ్ట్ సైడ్దేమో అన్ని కడలు వేసిందంట, రైట్ సైడ్దేమో ఆరు పళ్ళలో ఉన్నాయంట. వీటికి ఎంత అంటే
లక్ష పది చెప్పిన
లక్ష పది. ఇవి అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నారు ఎనభై ఐదు, ఎనభై నాలుగు,
ఎనభై ఐదు ఎనభై నాలుగు వేల వరకు అడిగిపోతున్నారు. నీవెంత ఉన్నావు మరి?
తొంభై పైన అయితే ఇస్తాను ఇవి కూడా.
తొంభై పైన అయితే ఇస్తావు వీటి కూడా.
ఇవి అంటే
ఇంకో జోడి కూడా ఉంది ఇల్లదే. ఇవెంట్లా? ఇవి ఎద్దులా?
అది గొట్టలు అయితే కొట్టింది కానీ అదే ఆరు మాటలు ఉంది, ఆరు మాటలు ఉంది.
ఆ రైట్ సైడ్ది ఆరు పళ్ళలో ఉంది కానీ షేర్ వేసిండ్రట.
ఇది అయితే ఏడాది రెండేళ్ళు అయింది చేరేసి.
ఇవి ఎట్లా మరి?
ఇవి లక్ష పదహైదు చెప్పిన,
లక్ష పదహైదు వేలు. ఇవి ఎట్లా మళ్ళీ అడిగిరు ఎవరన్నా?
రెండు దక్క లక్ష అడిగిండ్రు.
రెండు తక్కువ లక్ష అడిగినరు. నీవే ఆడికైతే ఇస్తావు?
ఇయ్యనంటే లక్ష ఎనిమిది అయితే ఇస్తాను.
లక్ష ఎనిమిది అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు మళ్ళీ సరే, నెంబర్ చెప్పు సార్ నీది.
లక్ష లక్ష పది అని చెప్పింది. తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మూడు జతల తూర్పు ఎద్దులు పట్టుకొచ్చిండు మల్లాయపల్లి బాలరెడ్డి. ఎప్పుడు చూసినా తూర్పు ఎద్దులే ఉంటాయి నాతోన. నచ్చితే అయినా ఈయనైనా కాంటాక్ట్ చేసి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా కోడలు ఉన్నాయి. ఎవరు ఇవి? ఏ ఊరు మనది? రాయచూర్, కర్ణాటక నుంచి వచ్చిండ్రు. ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి జర ఇట్లరా? కర్ణాటక స్టేట్ రాయచూరు నుంచి వచ్చిండ్రు, రాయచూరు జిల్లా. ఎట్లా ఎన్ని పళ్ళు?
నాలుగు ఫోన్లు ఉన్నావనా?
రెండు నాలుగు నాలుగు పళ్ళ.
నాలుగు ఉన్నావు.
రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట. బాగోతాయి పని?
బాగా మంచిగా పోతున్నావనా?
పని బాగోతాయి. ఎట్లా రేటు ఇప్పుడు ఇవి?
ఇప్పుడు ఒక లక్ష ఆరు వేలు ఇచ్చినామన్నా.
ఒక లక్ష ఆరు వేలు. ఎవరన్నా అడిగిపోయారే మళ్ళా?
అమ్మినాం పైన పైన
అమ్మేసిండ్రా? మరి సేల్ అయినాయంట. యా ఊరు వాళ్ళు కొనరు మరి?
అన్న ఇక్కడ వ్యాపారస్తులే తీసుకున్నారు అన్న.
ఇక్కడ వాళ్ళే వ్యాపారస్తులే కొనుగోలు.
అంటే వ్యాపారస్తులు అంటే పక్కన కొట్టుకునే వాళ్ళే తీసుకున్నారు. ఆ మనిషి ఊరు నాకు తెలియదు.
ఊరు తెలియదు కానీ రైతులు అయితే ఒక లక్ష ఆరు వేలకు అయితే కొనుగోలు చేశారట ఫ్రెండ్స్ వీటిని. మరి వీటికి రేట్ ఎక్కువ అయిందా తక్కువ అయిందా అయితే కామెంట్లో చెప్పండి. మనుషులను కూడా గుర్తుపట్టవు. ఎట్లా ఇవి ఫ్రెండ్స్? ఒక లక్ష నలభై వేలు అయితే రేట్ చెప్తున్నారు. One lakh forty thousand. వేసిన కాడలు ఉన్నాయి పళ్ళలో? రెండు నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయంట. షేర్ వేసిండ్రు. ఏ ఊరు మనది? కొత్తపల్లి మండలం, నారాయణపేట జిల్లా. పేరు లక్ష్మారెడ్డి. వివి బాగోతాయి పని ఇట్లా గ్యారంటీ. అడిగిరు ఎవరన్నా రేటు? ఒకటి ఇరవై అడిగిపోతున్నారు. నువ్వే అడిగైతే ఇచ్చిపోదాం అనుకున్నాం మళ్ళా. ఒకటి ముప్పై అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే పని కట్టుకొని చూసుకోవచ్చు అంటున్నారు. నెంబర్ చెప్పు sir. Eight double zero eight one four double nine double five. Friends, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని కట్టుకొని చూసుకోవచ్చు అంట. నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఒట్టాగొట్టిన వీటికి అయితే నచ్చితే కాంటాక్ట్ చేయండి ఇతన్ని.
ఫండ్స్ ఈడ కూడా జోడి ఉన్నాయి. ఎవరివి? నీవేనా? కొంటివే? కొన్నావు. ఎట్లా కొంటివి? ఒకటి నలభై పెట్టి కొన్నావు. కరెక్ట్ చెప్పు రేటు, మిగతా రైతులకు కూడా తెలుస్తుంది ఎంత రేట్లు ఉన్నది. ఒకటి నలభై. ఏ ఊరు మనది? పులిమామిడి, ఉట్కూరు మండల్. ఉట్కూరు మండల్ పులిమామిడి రైతు ఒక లక్ష నలభై వేలు పెట్టి అయితే కొన్నారు ఇప్పుడే మార్కెట్లో. ఎంత చెప్పినారు ఫస్ట్? ఒకటి అరవై చెప్తే ఫైనల్గా ఇరవై వేలు దిగినరు. ఎవరు కొన్న అమ్మినోళ్ళు రా? బేరగాళ్ళేనా? బేరగాళ్ళే అమ్మినరట. వన్ లాక్ ఫార్టీ థౌజండ్ అట ఫ్రెండ్స్. మరి ఏం పేరు నీ పేరు? నరసింహ. ఫ్రెండ్స్ వీటికి రేట్ ఎక్కువ అయిందా తక్కువ అయిందా అయితే కామెంట్లో చెప్పండి. One lakh forty thousand. ఎట్లా కోడలు? ఏం రేటు? లక్ష ఎనభై. ఎన్ని పాల మీద ఉన్నాయి? రెండు నాలుగు నాలుగా. ఏ ఊరు మనది? మక్తల పక్కన లింగంపల్లి, ఉట్కూరు మండల్ కదా, మాగనూరు మండల్, లింగంపల్లి, నారాయణపేట జిల్లా. షేరేసిండ్రా? ఒటగొట్టినరా? ఒటగొట్టలేరు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? లక్ష నలభై వేలు అడిగిపోతున్నారు. మీరే అడుగున్నారు మళ్ళా. లక్ష యాభై ఐదు ఇస్తారు. పొడుచుకం తానుక ఏమైనా ఉందా? పొడుచుకం తానుక పని కట్టుకొని చూసుకోవచ్చు.
లేలే బొమ్మని పట్టుకపో పట్టుకపో ఎంత పట్టుకపో నీ అంత వస్తుంది.
ఏం పేరు నీ పేరు? లక్ష్మణ్. నెంబర్ చెప్పు సార్ నీది. Double nine four nine seven three eight zero double one. Friends మరి లింగంపల్లి, మాగనూరు మండల్,
గురాలింగంపల్లి.
నారాయణపేట జిల్లా. నీవే
ఒకటే కలర్ లేకప్ప
కలర్ లేకుంటే ఏం చేస్తాం, ఇంకా సరిపోతుంది. ఇది కాంబినేషన్. ఎట్లా రేట్ ఇవి?
ఒకటి యాభై చెప్పిన.
లక్ష యాభై వేలు అయితే రేట్ చెప్తున్నారు. One lakh fifty thousand. Chandapur Tirupathaiah, Wanaparthy mandal, Wanaparthy జిల్లా. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు?
ముప్పై ఐదు అడిగిన.
ఒకటి ముప్పై ఐదు వరకు అడిగిపోతున్నారు. నువ్వే ఆడికి వచ్చి ఇచ్చిపోదాం అనుకున్నావు. నువ్వే ఆడికిద్దాం అనుకుంటా అంటే
నలభై ఐదు వచ్చి
ఒకటి నలభై ఐదు అయితే ఇస్తావు. బాగోతాయి పని ఇట్లా? పని ఫుల్ గ్యారెంటీ అట. నెంబర్ చెప్పు సార్ నీది నెంబర్.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది ముప్పై తొమ్మిది యాభై ఐదు
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది ముప్పై తొమ్మిది యాభై ఐదు
తొంభై ఏడు.
తొంభై ఏడు అంతే. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. సేల్ కాకుంటే గిన. ఏ కొట్టిరా అవి కొన్నారా? అవు
రైతు బేరాలు ఉండవు, బేరాలు.
కొన్నారా?
మన
కొన్నారా ఇవి?
డెబ్బై డెబ్బై డెబ్బై.
మీరా మీనరా? ఎట్లా మీనరా?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. వాళ్ళకా మీనరా బేరగాళ్ళక? ఏ ఊరు మనది?
నారాయణపేట.
అవు, ఏ ఊరు? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్ వాళ్ళు వ్యాపారస్తులకు ఒక లక్ష ముప్పై వేలు, one lakh thirty thousand friends ఇవి. మరి వ్యాపారస్తులకైతే అమ్మిండ్రు వాళ్ళకే. వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి.
కమరా కమరా ఎవరు కమరా.
వీళ్ళు మినిమం ఇరవై ఇరవై ఐదు వేలు లాభంతో అమ్ముకుంటారు. ఏం రేటు ఇవి తూర్పుకు? తూర్పు ఎద్దులు ఏం రేటు? లక్ష పదహైదు. ఏ ఊరు? ఏ ఊరు మనది? మద్దూరు, నారాయణపేట జిల్లా. ఎన్నెన్ని పళ్ళు? అన్ని పళ్ళు అయినాయి. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? తొంభై ఎనిమిది వేలు అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటున్నా? ఒకటి మీద అయితే ఇస్తావు. వ్యాపారమా రైతా? వ్యాపారమా రైతా? రైతు. రెండు జతలు పట్టుకొచ్చినావు. ఇవి మీ అన్న, ఇవి నీవి. ఇవి ఎట్లా మళ్ళా? తొంభై ఐదు. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి? ఆరు ఆరు పళ్ళు. అడిగిరా వీటిని? అడగలే. ఏం పేరు నీ పేరు? భీమేష్. నెంబర్ చెప్పు సార్ నీది. Six three zero two three two six five nine zero. Friends, ఎవరికైనా అవసరం అయితే మద్దూరు, నారాయణపేట జిల్లా. ఒకటి జత తూర్పేతులు ఉన్నాయి, ఒక జత నాటుకోడలు ఉన్నాయి. ఇవి వాళ్ళ అన్న అంట, ఇవి అతను అంట. మీకు ఎవరికైనా అవసరం అనుకుంటే బాగోతా పని పని అయితే ఫుల్ గ్యారంటీ అట. నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఎట్లా వెంకటరాములు? లక్ష పదహైదు. ఏమేదులు ఇవి? తూర్పు ఎద్దులు. వేరే ఉన్నాయి జరా, వెరైటీ ఉన్నాయి. మళ్ళీ అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? తొంభై ఐదు వేలు అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఉన్నావు మళ్ళా? లక్ష ఐదు వేలు అయితే ఇస్తావు. పోతాయా పనికి ఇట్లా?
పని
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట, జబర్దస్త్ పోతాయట. అవసరం అయితే మన ఊరేది కొమ్మూరు, మద్దూరు, నారాయణపేట జిల్లాకు చెందిన వెంకటరాములువి.
కొమ్మూరు.
అవసరం అయితే పని కట్టుకొని చూసుకుంటున్నాం. నెంబర్ చెప్పు ఒకసారి. Number nine five zero two four zero two nine six seven. Friends, మీకు ఎవరికైనా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది విధంగా ఉన్నాయి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.